సార్ కమిషనర్ గారు, అయ్యా కమిషనర్ గారు, బాంబ్ బ్లాస్టింగ్ కి మేమే కారణం. చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి పది లక్షల చొప్పున ఇచ్చేస్తాం. చచ్చేదాకా బెయిల్ కూడా ఆడకుండా జైల్లోనే ఉంటాం.
అవును సార్.
మీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని మళ్ళీ జైల్లో తోయించండి సార్.
ఏమిటండి, ఎవరికైనా భయపడి?
భయపడి కాదు సార్, మా తప్పు తెలుసుకుని. సార్ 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 ముందు మమ్మల్ని అర్జెంటుగా లోపల వేయండి సార్, ప్లీజ్ సార్. మీకు దండం పెడతాం సార్, జర జల్దీ సార్.
నిజంగా చెప్తున్నారా?
నిజంగా సార్.
నిజంగా సార్.
తిరుపతి వెంకటేశ్వర స్వామి, అల్లా, యేసు మొదలుకొని ఇండియాలో ఉన్న చిన్న చితక మొత్తం అందరి దేవుళ్ళ మీద ఒట్టే చెబుతున్నాం, మమ్మల్ని జైల్లో పెట్టేసండి సార్ తొందరగా.
అవును సార్, జర జల్దీ చేయండి సార్, ప్లీజ్ సార్.
ఎస్. ఏమిటి? ఎక్కడ? I see. I'm sorry to say you, మీ బామర్ది నరేష్ని చంపేశారు.
వాడు ఒక వెదండి, చావకు చేస్తాడా సార్?
ఇంకా ఆలస్యం చేయదు సార్, మమ్మల్ని తొందరగా జైల్లో పెట్టేశాడు సార్. మీకు దండం పెడతానయ్యా.
త్వరగా త్వరగా సార్.
అయ్యా
వీళ్ళని సబ్ జైలుకి తీసుకెళ్ళండి.
Thanks sir.
Thank you sir.
ఏరా, పార్టీ ప్రెసిడెంట్ తోనే గేమ్స్ ఆడతావా? నీ అంతు చూస్తాను రా.
ఏయ్, ఏంట్రా నువ్వు చూసేది నా తొక్క నా ఏక? ఇంకా మాట్లాడితే అక్కడక్కడ మెరిసిన తెల్ల బొచ్చు కూడా పీకలేవు. లూజుగా మాట్లాడావో షూట్ చేయను, షూతో కొట్టి కొట్టి చంపేస్తాను.
రాజు,
క్షమించండి సార్, నాయని పట్టుకుని స్టేషన్లో పెట్టాక ఈ సాలేగాడు మీకు ఇన్ఫార్మ్ చేయొద్దని చెప్పి నాయని చంపడానికి స్టేషన్ మీదకి గూండాలను పంపించాడు సార్. తప్పంతా నీలో పెట్టుకుని మా మీదకి వస్తావేట్రా కుత్తే.
రేయ్, ఒక పార్టీ ప్రెసిడెంట్ అని కూడా చూడకుండా వాడు అలా మాట్లాడుతుంటే తోలుబొమ్మలాట చూస్తున్నాడు, చూస్తున్నారా?
శివరామయ్య గారు, మీరొక పార్టీ అధ్యక్షుడిగా ప్రవర్తించి ఉంటే మా వాళ్ళు మిమ్మల్ని గౌరవంగానే చూసి ఉండేవారు.
సీన్ ఇంకా అర్థం కాలేదు అంకుల్. టోటల్ పోలీస్ డిపార్ట్మెంట్ వాడితోనే ఉంది. అయినా నో ప్రాబ్లం, ఏం చేయాలో ఎలా చేయాలో నాకు తెలుసు. పదండి అంకుల్.
బాడీస్ వెంటనే పోస్ట్ మార్టంకి పంపించండి.
Yes sir.
Naidu ఎక్కడ?
నాయుడు ఎక్కడా? ఇప్పటికైనా చెప్పండి రా, నాయుడు ఎక్కడా?
మమ్మల్ని చంపిన నాయుడు గురించి చెప్పమురా. నీకు సావు మూడి అన్నపూర్ణ హోటల్కి వచ్చావు.
రాయ్
ఆపరా! ఏమిట్రా ఈ అన్యాయం?
రాయ్, ఆఖరిసారి అడుగుతున్నాను, నాయుడు అక్కడ?
చెప్పాం కదరా చెప్పమని. అన్నపూర్ణని చంపినప్పుడే నీ చావు ఖాయమైంది. అన్నపూర్ణని చంపి నిన్ను నాయుడు చంపుతాడు.
ఓకే ఓకే, చెప్పరా? ఎలా చెప్పరు, నేను చెప్పిస్తాగా. రాయ్, వీళ్ళ బట్టలు ఊడదీయండ్రా,
ఒరేయ్ ఒరేయ్ చచ్చినోళ్ళారా, వదలండి. ఒరేయ్, ఏమిట్రా ఈ అన్యాయం?
తీయండ్రా, తీయండి. నాయుడు, నాయుడు ఎక్కడున్నా బయటికి రా. ఏయ్, నీ వాళ్ళ పరిస్థితి చూడవా, బయటికి రా. ఏయ్, ఇప్పటికైనా నాయుడు గురించి చెప్పారంటే ఊడిన బట్టలు ఏం కర్మ. చిచ్చి చిచ్చి చిచ్చి, ఏకంగా పట్టు చీరలే లోపలికి పంపిస్తాను.
ఒరేయ్, పట్టు చీరలే కాదురా, ఏడు వారాల నగలు అందరికీ దిగేసినా సరే ఒక్కరు కూడా నాయుడు గురించి చెప్పర్రా. ఎదవ నా కొడక, నోరు మూయరా.
ఏయ్ రేయ్, చెప్పారంట్రా, వీళ్ళని ఎలాగెలాకెళ్ళి నడి రోడ్డు మీద నిలబెట్టండి. చూస్తారేంట్రా, ఏసేయండ్రా.
నన్ను వద్దు, వద్దు, వదిలే ప్లీజ్. నన్ను చంపదు, వదిలే. అక్కడ నీ అన్న రూపాయికే రొట్టె పెట్టి అందరి ఆకలి తీరుస్తున్నాడు. ఇక్కడ నేను ఫ్రీగా నా పెళ్ళాన్ని పెట్టి ఆకలి తీరుస్తాను.
చంపేరా, చంపే చంపే.
నాయుడు ఆగు. నాయుడు, నా మాట విను ప్లీజ్, స్టాప్ it.
Sir వద్దు సార్, నాయుడు షూట్ చేయొద్దు సార్, ఆయన మంచివాడు సార్, నా మాట వినండి sir.
What nonsense you are talking.
Susheelatha, నాకు మాట ఇవ్వండి, అన్నపూర్ణని జాగ్రత్తగా చూసుకోండి.
నాయుడు బాడీని ఎవరికి అప్పగించాలి సార్?
మనకు తెలిసినంత వరకు ఇతనికి దగ్గర బంధువులు ఎవరూ లేరు. ఉన్న చెల్లెలు కూడా మొన్నే పోయింది. ఎలక్ట్రికల్ కమిషన్కి పంపించేయడమే.
అదే better sir.
Police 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 commissioner commissioner commissioner
Down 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 down.
ఆగండి.
మా నాయుడికి ఎవరు లేరనుకొని ఈ రకంగా తగలబెడతారా?
అదేమైనా అనాథ శవం అనుకున్నారా? ఆయనకెవరూ లేరని మిషన్లో తగలబెడతారా?
నాయుడికి ఎవరూ లేరనుకునే ఇలా చేసామమ్మా. మీరంతా ఆయన దగ్గర పనిచేసేవాళ్లే కదా.
ఎవరు చెప్పారు సార్ ఆయనకి ఎవరు లేరని?
ఆయన రక్త సంబంధికుడు ఉన్నాడండి.
ఆయన సొంత తమ్ముడు ఉన్నాడండి.
ఏమిటి, నాయుడికి సొంత తమ్ముడు ఉన్నాడా?
అవునండి, ఆయనకు తమ్ముడు ఉన్నాడు, వెంకటాద్రి నాయుడు.
సారీ మిస్టర్ వెంకటాద్రి నాయుడు, మీరున్నారని తెలియక.
పర్వాలేదు సార్, నేను రాజస్థాన్లో జాబ్ చేసుకుంటున్నాను. విషయం తెలియగానే వెంటనే బయలుదేరి వచ్చాను.
Sorry Venkatadri Naidu.
It's okay sir.
ఓం అక్రోధనై సౌత్యపరై సతతం బ్రహ్మవాదిభిః భవితవ్యం భవద్భిక్ష్య యజమానస్య భాత్ర్యం. పేరు చెప్పండి అయ్యా.
అన్నపూర్ణ.
అన్నపూర్ణనామధేవస్య ప్రతి సంవత్సరేకమృతాక్ష నామశ్రార్థేన అయోధ్యా మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారై వటై చైవ సప్తైతే మోక్షదాయక.
నీలాంటి వాళ్ళు సమాజంలో ఎప్పుడూ బ్రతికుండాలన్న ఆశతోనే నిన్ను చంపినట్టు డ్రామా ఆడాల్సి వచ్చింది నాయుడు.
మీరు నిజంగానే మా నాయన్ని చంపేశారని మేము ఎంత బాధపడ్డామో తెలుసా?
<laughs> కోట్లాది మంది జనంలో ఇలాంటి మంచివాళ్ళు ఒక్కళ్ళో ఇద్దరు ఉంటారు. వాళ్ళని కూడా దూరం చేసుకుంటావా? నాయుడిని బ్రతికించుకోవాలని ముందుగానే నిర్ణయించుకుని మేము.
మంచి వాళ్ళంతా చనిపోయి విగ్రహాలుగా మారి సమాజంలోని పాపాలను చూస్తూ నుంచుండిపోతారు. నువ్వు అలా విగ్రహంలా మారడం మాకిష్టం లేదు నాయుడు.
మిస్టర్ నాయుడు, చట్టాల్లోనూ శాసనాల్లోనూ చాలా లొసుగులు చూస్తున్నాం. వాటిని కొందరు దుర్మార్గులు వాళ్ళకు అనుకూలంగా వాడుకుంటుంటే చూస్తూ బాధపడ్డాం. కానీ అవి నీలాంటి మంచివాడికి ఉపయోగపడ్డాం. నిజంగా చాలా సంతోషం.
నీ మంచితనంతో కలిపి నువ్వు పెట్టే రొట్టె కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు నాయుడు. వెళ్ళి వాళ్ళ ఆకలి తీర్చు.
God bless you mister Naidu. భగవంతుడు నీకు ఇంకో పది మందికి ఉపయోగపడే శక్తినివ్వాలని ప్రార్థిస్తున్నాను. Go ahead, go ahead great man.